Gitamadhurimalu ధార్మిక దృష్టిపరంగా అర్జునుడు ధర్మక్షేత్రంలో భీష్మద్రోణులను చూసి యుద్ధం చేయను అని అంటే అతను ఎందుకు యుద్ధం చేయాలో మూడు కోణాల్లో వివరిస్తాడు కృష్ణ పరమాత్మ. అది ఆధ్యాత్మిక పరంగా, ధార్మిక దృష్టి పరంగా, లౌకిక దృష్టి పరంగా. ఇప్పుడు ధార్మిక దృష్టి పరంగా ఎలా చెప్తాడో చూద్దాము. దానికి శ్లోకం ముప్పై ఒకటి రెండవ అధ్యాయంలోంచి చూద్దాం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛ్రేయోఽన్యత్ క్షత్రియస్య న విద్యతే. ధార్మిక దృష్టితో చూసినా కూడా అర్జునుడు ఈ యుద్ధం చేయటం సబబే అని అర్థమవుతుంది అని శ్లోకాలు ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు వర్ణిస్తాడు కృష్ణ పరమాత్మ. భీష్మ ద్రోణాదులను సంహరించమంటున్నది వాళ్ళ శరీరాలు అనిత్యమని కాదు. వారి శరీరాలు అనిత్యమైనంత మాత్రాన ఎవరికీ వారిని సంహరించే అధికారం లేదు. మరి ఎందుకు చంపమంటున్నాడు కృష్ణ పరమాత్మ? ఎందుకంటే భీష్మ ద్రోణులు స్వతహాగా ధర్మ పురుషులే అయినా అధార్మిక పురుషునితో అంటే దుర్యోధనునితో చేతులు కలిపారు. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి. అర్జున, నీకు ఆత్మ గురించి అర్థం కాకపోయినా పర్వాలేదు, కానీ నీ స్వధర్మ పరంగా చూస్తే కూడా నువ్వు సంకోచించని అవసరం లేదు. వారు నీకు గురువులు, పితామహులు అని సందేహించవద్దు. ఎందుకంటే ధర్మం ఇంకా ముఖ్యం, ధర్మం శాశ్వతం. ఇక్కడ కృష్ణ పరమాత్మ స్వధర్మం పదం వేశాడు. దీని గురించి కొంచెం చూద్దాం. ధర్మం రెండు రకాలు, సామాన్య ధర్మం, విశేష ధర్మం. సామాన్య ధర్మం, ఈ సామాన్య ధర్మం సర్వజనీన ధర్మం, అంటే అది అందరికీ వర్తిస్తుంది. వర్ణంతో సంబంధం లేదు, జాతితో సంబంధం లేదు, ఆశ్రమంతో సంబంధం లేదు. అందరూ సమానంగా పాటించాల్సిన ధర్మాలను యమ నియమాలు అంటారు. యమ నియమాలు కలిపి పది ధర్మాలు ఉన్నాయి. అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఇవి ఐదు యమలు. ఇక ఐదు నియమాలు శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. ఈ యమ నియమాలను కలిపి సామాన్య ధర్మం అంటారు. విశేష ధర్మాన్ని స్వధర్మం అంటారు. ఈ స్వధర్మం వర్ణాశ్రమ ధర్మాల మీద ఆధారపడి ఉంటుంది. బ్రాహ్మణుడు ఎక్కడన్నా అన్యాయాన్ని చూస్తే అతను క్షత్రియునికి చెప్పాలి. ఇప్పటి పరిస్థితుల ప్రకారం కూడా అంతే కదా. ఒక దొంగ దొంగతనం చేస్తూ పట్టుబడితే అతను చేస్తున్నది తప్పే అయినా అతన్ని దండించే అధికారం మనకి లేదు. మనం పోలీసులకు అప్పజెప్పాలి. పోలీసుకు అతన్ని దండించే అధికారం ఉంది. అలాగే క్షత్రియుని ధర్మం యుద్ధం చేయటం. అందువల్ల అర్జునుడు యుద్ధం చేయవచ్చు, ఇంకా మాట్లాడితే చేసి తీరాలి కూడా.
ధర్మశాస్త్రం అహింస సామాన్య ధర్మమని, కొన్ని అసామాన్య పరిస్థితుల్లో రాజు ఎవరినైనా శిక్షించవచ్చు అని అంటుంది. అలాగే సత్యం పలకడం సామాన్య ధర్మం. కానీ కొన్ని విపత్కర పరిస్థితుల్లో అంటే ఆపద్ధర్మ పరిస్థితుల్లో అసత్యం ఆడవచ్చు. అందువల్ల కొన్ని ధర్మాలను నిర్దేశించినా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాటిని ఉల్లంఘించవచ్చు. సంస్కృతంలో సామాన్య ధర్మాలను ఉత్సర్గ అని, ఉల్లంఘించగలిగిన పరిస్థితులను అపవాదం అని అంటారు. అందువల్ల ప్రతి ఉత్సర్గకు ఒక అపవాదం ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా every rule has an exception అని వస్తుంది. ఉత్సర్గ ధర్మం ప్రకారం ఎవరిని చంపకూడదు, కానీ అపవాద సూత్రం ప్రకారం చట్ట ప్రకారం వారిని శిక్షించవచ్చు. సామధాన భేద మార్గాలు కుదరినప్పుడు యుద్ధం తథ్యం. అందువల్లనే దాన్ని ధర్మయుద్ధం అంటారు. క్షతాత్ అధర్మాత్ త్రాయతే ఇతి క్షత్రియ. క్షతాత్ అంటే అధర్మం. సమాజంలో అధర్మం ఉంటే దాని నుంచి సమాజాన్ని రక్షించేవాడిని క్షత్రియుడు అంటారు. అధర్మం నుంచి సమాజాన్ని ఎలా రక్షిస్తాడు? ముందు అధర్మంగా ప్రవర్తించే వ్యక్తులను మార్చడానికి ప్రయత్నిస్తాడు. వారు మారితే పర్వాలేదు, లేకపోతే వారిని ఏరివేయాలి. ఉదాహరణకు డయాబెటిక్ ఫుట్ విషయం తీసుకోండి. పాదం దెబ్బతిన్నప్పుడు కుదిరితే దాని మందులతో నయం చేస్తాడు డాక్టరు. రోగం ముదిరిపోయి ఆ దెబ్బతిన్న పాదం వల్ల తక్కిన అంగాలు కూడా పాడయ్యేట్టు ఉంటే రోగ తీవ్రతను బట్టి కాలివేళ్లనో పాదాన్నో తొలగిస్తాడు డాక్టరు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయంలో చెప్పబోతాడు. సత్పురుషులను రక్షించటం కోసం దుష్టులను శిక్షించాలి. అర్జునుడు క్షత్రియుడు కాబట్టి దుష్టులను శిక్షించాలి. దుష్టులను శిక్షించే హక్కు క్షత్రియునికే ఉంది, తక్కిన వర్ణాల వారికి లేదు. స్వధర్మమపి చావేక్ష, నీ వర్ణధర్మ ప్రకారం న వికంపితుమర్హసి, నీకు భయపడే అర్హత లేదు. ద్రోణాచార్యుడు జాతి బ్రాహ్మణుడు, అతను యుద్ధం చేయకూడదు. అందువల్ల మహాభారత యుద్ధం మధ్యలో భీమాదులు ద్రోణాచార్యుణ్ణి నువ్వు నీ స్వధర్మాన్ని ఉల్లంఘించావు అని దెప్పుతారు కూడా. దానికి ద్రోణాచార్యుని దగ్గర జవాబు లేదు. ద్రోణాచార్యుడు గొప్ప విలుకాడు, ఆయనకు విలు విద్య నేర్పే అధికారం ఉందే కానీ యుద్ధం చేసే అధికారం లేదు. అందువల్ల ఆయన యుద్ధం చేస్తే తప్పు. కానీ అర్జునుడు క్షత్రియుడు, అతను యుద్ధం చేయకపోతే తప్పు, అతను భయపడకూడదు. అంతేకాదు, ఇటువంటి ధర్మయుద్ధాన్ని గొప్ప వరంగా భావించాలి. యుద్ధాన్ని శాపంగా తీసుకోకూడదు. ధర్మం కోసం నీ జీవితాన్ని అర్పించడానికి ఇచ్చిన అవకాశంగా తీసుకో అంటున్నాడు కృష్ణ పరమాత్మ.
పూర్వం స్వాతంత్ర్య సమరంలో ఎందరో నాయకులు కారాగారానికి సంతోషంగా వెళ్ళి వచ్చారు. వారి జీవితాలను ధర్మం కోసం త్యాగం చేశారు. ధర్మాద్ధి యుద్ధాశ్రేయోన్యత్ న విద్యతే. ధర్మయుద్ధానికి మించిన శ్రేయస్కరమైన కర్తవ్యం ఇంకొకటి లేదు. ఎవరికి? క్షత్రియస్య, క్షత్రియునికి, తక్కిన వర్ణాల వారికి కాదు అని గుర్తుంచుకోవాలి. కాబట్టి అర్జునా, నీకు ఇది ఒక గొప్ప అవకాశం, యుద్ధం చేయి. యాదృచ్ఛికంగా నీకు ఈ అవకాశం దక్కింది. యుద్ధం చేసేటప్పుడు విజయమో వీరస్వర్గమో అంటారు. అందువల్ల ఒకవేళ యుద్ధంలో మరణించినా శాస్త్రం ప్రకారం అతను స్వర్గలోకానికే వెళ్తాడు. ధర్మశాస్త్రం ప్రకారం ధర్మరక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి స్వర్గలోకానికి వెళ్తాడు. దాన్ని వీర స్వర్గం అంటారు. అది అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. అంతేకాదు, ఒకవేళ అతను యుద్ధం చేయకపోతే నరకానికి పోతావని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఎందుకు? తన కర్తవ్యాన్ని నెరవేర్చినందుకు. శాస్త్రం కర్మను రెండు రకాలుగా విభజించింది. వాటిని విహిత కర్మలు, నిషిద్ధ కర్మలు అంది. విహిత కర్మలు చేసి తీరాల్సిన కర్మలు, నిషిద్ధ కర్మలు అంటే చేయకూడని కర్మలు. చేసి తీరాల్సిన కర్మలు చేయకపోతే ప్రత్యవాయ పాపం కలుగుతుంది. ఆ విధంగా యుద్ధం చేయకపోతే అర్జునునికి ప్రత్యవాయ పాపం కలుగుతుంది. అందువల్ల అర్జున, నీకు స్వర్గలోకం మీద మోహం లేకపోయినా నరకలోకానికి వెళ్లకుండా ఉండటానికన్నా యుద్ధం చేసి తీరాలి అని చెబుతున్నాడు కృష్ణ పరమాత్మ.